హాయ్ అండి, హలో అందరికీ. Spicy and tasty chicken fry అండి, చాలా రుచిగా ఉంటుంది, తొందరగానే అయిపోతుందండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇది పది పదిహేను రోజుల వరకు నిలవ ఉంటుందండి. ఇది మా అత్తగారు చేసే ఫ్రై అన్నమాట. దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దామా. దీనికోసం మసాలా సిద్ధం చేసుకోవాలండి. రెండు టీ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎనిమిది లవంగాలు, నాలుగు ఇలాచీలు, వన్ ఇంచు దాల్చిన చెక్క, కొంచెం జాపత్రి, ఒక టీ స్పూన్ మిరియాలు, రెండు ఇంచుల అల్లం ముక్క, ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బలు పొట్టుతోనే వేసుకోవాలండి. పొట్టుతో వేసుకుంటేనే రుచిగా ఉంటుంది. ఇలా మిక్సీ గిన్నెలో వేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. చూడండి, చికెన్ నేను ఇక్కడ ముప్పావు కిలో చికెన్ తీసుకున్నాను అనమాట. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మెత్తందే అవసరం లేదండి, బోన్స్తో ఉన్నా పర్వాలేదు, చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఇలా ఆయిల్లో వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలిపి బాగా మగ్గించుకోవాలి. చికెన్ వచ్చి నీళ్ళు ఊరుతుంది కదండి, నీళ్ళు ఊరుతుంది బాగాను. ఇలా నీళ్ళు ఊరిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు బాగా మగ్గించుకోవాలి. కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికిపోయి ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా, ఇలా ఆయిల్ పైకి తేలాలన్నమాట. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని అంతా కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకుని ముక్కలకి అంతటికీ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకుని, అలాగే అస్సలు కలుపు కలుపుతూ మానకుండా బాగా కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. చూడండి, చికెన్ అనేది ఇలా బ్రౌన్ కలర్ రావాలి, మరీ గట్టిగా అవ్వకూడదు, అలానే మెత్తగా కూడా ఉండకూడదు. ఇలా వేగిన తర్వాత మనం తినే రుచిని బట్టి నాలుగు టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఎక్కువసేపు మగ్గాల్సిన అవసరం ఉండదండి, ఆ వేడికే మగ్గిపోతుంది. మొత్తం అంతా ఒకసారి ముక్కలకి ఇలా పట్టించుకుని ఒక రెండు నిమిషాలు అలా ఉంచి, మాడిపోతుందండి, ఎక్కువసేపు ఉంచకూడదు. ఒక రెండు నిమిషాలు అలా ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా రుచిగా ఉంటుంది. చూడండి, కలర్ అనేది ఇలా ఉండాలన్నమాట. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఇది ఖచ్చితంగా చెప్తున్నానండి, పది పదిహేను రోజులు ఖచ్చితంగా నిలవ ఉంటుందండి. వాటర్ ఏమి యూజ్ చేయకుండా చేసాం కదండి, ఖచ్చితంగా నిలవ ఉంటుంది. మా అత్తగారు అయితే గాజు సీసాలో పెట్టి నిలవ చేసేవాళ్ళు అనమాట. పప్పుచారుకి, సాంబార్లోకి, రసంలోకి ఫ్రై చాలా బాగుంటుందండి. కర్రీస్ ఏం లేనప్పుడు కూడా అన్నం రైస్ అంతా కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. చూడండి, ముక్క తీసి చూపిస్తున్నాను. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. మీరు కావాలి అంటే తినేటప్పుడు నిమ్మకాయ రసం కూడా వేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.